ఈ పెద్ద పాదం చిన్న పాదం అంటే ఏంటి, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడ ముగిస్తుంది, దీంట్లో నడుస్తూ ఉండగా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, వన్యమృగాలు ఏమైనా ఇబ్బంది పెడతాయా అంటే, పెద్ద పాదం అనేది ఎరుమేలి నుంచి స్టార్ట్. ఎరుమై కొల్లి అంటే మగిషి అనే రాక్షసిని ఎరుమై అంటారు, దాన్ని కొల్లి కొంచెం చంపిన స్థలమే ఎరుమేలి. అక్కడి నుంచి మొదలు పెడితే ఆ యొక్క మొదటి మజిలీ పేరూరు తోడు, కాళైకట్టి ఆశ్రమం, అழுదా నది, కల్ ఇడుం కుండ్రు, ఇంజిప్పారై కోటై, కరీలాందోడు, కరిమల ఏట్రం, కరిమల ఇరకం, పెరియానవట్టం, చెరియానవట్టం, పంపానది, పంబా స్నానం, గణపతి, శ్రీరామపాదం, పందలరాజ, అప్పాచిమేడు, శబరిపీఠం, శరంగుత్తి, సన్నిధానం, కరుపస్వామి, కడుతస్వామి, కొచ్చుకడతస్వామి, పదినెట్టాంబడి, అయ్యప్ప దర్శనం, గణపతి, నాగరాజ అమ్మవారితో యాత్ర అనేది ఉంటుందన్నమాట శబరిమలలో. ఈ ప్రాంతంలో అంతా కూడా దేవప్రశ్నంలో వాళ్ళు చేసి ఆ పూజ చేసి బంధం వేస్తారు. భక్తులు నడయాడే సమయంలో ఏ విధమైనటువంటి వన్యమృగాలంతా కూడా అటాక్ అవ్వకుండా ఇప్పటికీ అలాగే జరుగుతుంది. మరియు కేరళ గవర్నమెంట్ వారు, సెంట్రల్ ఫారెస్ట్ వారు థిక్కెస్ట్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు వచ్చే భక్తులకి. ఇప్పటి వరకు వన్యమృగాల ద్వారా ఇబ్బంది పడ్డారు అని చరిత్ర ఇప్పటివరకు లేదండి, ఇక మీద కూడా రాదు. చాలా అద్భుతంగా ఉంటుంది శబరి యాత్ర, చాలా అందమైనటువంటి శబరిమల యాత్ర అది. శరణమయ్యప్ప.